నమస్కారం. సో ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము బ్రిలియంట్ పబ్లిక్ స్కూల్ నందు science day and science exhibition ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా సైన్స్ డే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ అయినా కొద్దిగా మాకు నవోదయ, సైనిక్ స్కూలు, గురుకుల ఆ యొక్క కోచింగ్ సెక్షన్ ఉన్నందువలన ఈ యొక్క చివరి రోజు మేము యొక్క ప్లాన్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా ప్రత్యేకంగా పార్టిసిపేషన్తో అందరూ కూడా పార్టిసిపేషన్ చేసి ప్రతి ఒక్కరు కూడా సైన్స్ సైన్స్కి సంబంధించిన ప్రాజెక్ట్ వర్కులు కానీ, సోషల్కి సంబంధించిన ప్రాజెక్ట్ వర్కులు కానీ, మ్యాథ్స్కి సంబంధించిన ప్రాజెక్ట్ వర్కులు కానీ అందరూ కూడా పిల్లలు చాకచక్యంతో వాళ్ళకు ఉన్నటువంటి తెలివితో అంతా కూడా వాళ్ళ పేరెంట్స్ యొక్క సపోర్ట్తో అందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్ళినారు. అందరూ కూడా తీసుకొని వెళ్ళినారు. ఈ ప్రాజెక్ట్ వర్క్కు సహకరించినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుల బృందానికి అందరికీ కూడా నమస్కారము. మరి ముఖ్యంగా ఈ సైన్స్ ప్రాజెక్టుకు తీసుకొని వచ్చినటువంటి మన వచ్చినటువంటి మన డిగ్నిటరీస్ అందరూ కూడా నాగభూషణ్ అన్న కానీ, ఎక్స్ జెడ్పీటీసీ అన్న కానీ, మన మెయిన్గా పీఈటీ షఫీ సార్ కానివ్వండి, లేదంటే మన మాజీ సర్పంచ్ పంచరత్నమ్మ కానివ్వండి, మన ఎంపీపీ మాబు అన్న కొడుకు కానీ తాటిచర్ల మాబూస్ అన్న కానివ్వండి, అందరూ కూడా వచ్చి చాలా ఎంకరేజ్ చేసి ఈ మంచి ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మరీ మరి పేరెంట్స్కు చాలా నేను కృతజ్ఞతలే ఉంటాను. అన్న, నేను ప్రాజెక్ట్ వర్క్ చేపిస్తున్నానంటే కన్నా మీరు చేయించండి అన్న, మేము ముందుకు తీసుకెళ్ళండి, ప్రాజెక్ట్ వర్క్స్కి సంబంధించినటువంటి ప్రతి మెటీరియల్ కూడా మేము తీస్తామని చెప్పని కూడా అందరూ కూడా ముందుకు వచ్చి చేయించినారు. ఈ ప్రాజెక్ట్లో ముఖ్యంగా సైన్స్కి సంబంధించి మా జాహ్నవి అమ్మాయి ఏం చేస్తుంది మామ, ఫిజియోథెరపీ చేస్తాను అమ్మాయి.
ఫిజియోథెరపీ.
ఆ అమ్మాయి కూడా మొత్తం అంతా వచ్చి సైన్స్కి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్స్ మీరు హార్ట్ చూశారు ఇప్పుడు, తర్వాత లంగ్స్ చూశారు, ఊపిరితిత్తులు, తర్వాత బ్రెయిన్ చూశారు, నర్వ్ సిస్టమ్ చూశారు, తర్వాత కిడ్నీస్ చూశారు, ఐ చూశారు, ఇయర్ చూశారు. ఈ ఆర్గానిక్స్ అన్నీ కూడా టెన్త్ క్లాస్కి ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి సెక్షన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా అవన్నీ కూడా మా యొక్క పిల్లల చాకచక్యంగా మా యొక్క జానీ యొక్క సహకారంతో వాళ్ళ పిల్లలకంతా కూడా మొత్తం ఆ ప్రాజెక్ట్ యొక్క ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా నీట్గా తీసుకొని ఎక్స్ప్లెనేషన్ జరిగింది. So thank you Johnny and sixth class, seventh class, fifth class మెంబర్స్కి very very thank you. Project ఉందని చెప్తే వాళ్ళు డే అండ్ నైట్లు కూడా మేల్కొని ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసినారు. ఇంకోటి మనం ఎలక్ట్రిక్ వర్కింగ్ మోడల్ చూస్తే కానీ మనము మోటార్ కార్ కానీ, క్లాప్స్ కానివ్వండి, క్లాప్ కొడితే లైట్ వెలుగుతుంది. నెక్స్ట్ బోట్ సిస్టమ్ కానివ్వండి, next one light lighting of lamps కానివ్వండి, తర్వాత విండ్ పవర్ కానివ్వండి, ఇట్లా లేటెస్ట్ ఆఫ్ టెక్నాలజీతో పెరిస్కోప్ కానివ్వండి. ఇక్కడే ఒకసారి ఇక్కడ అన్నీ కూడా చూడండి, ఒకసారి ఇక్కడ ఒకసారి అన్నీ కూడా చూడండి. రోబోటిక్ ఆఫ్ ఫ్యాన్ ఉంది, పిల్లలు రెడీ చేసినారు, పెరిస్కోప్ ఉంది, తర్వాత ఇదే లైటింగ్ ఆఫ్ క్లాప్ ఉంది మనకి, తర్వాత ఇది హీట్ ఫైర్ అలారం అని చెప్పని ఉంది, తర్వాత ఇది aeroplane of alarm, boat alarm, wind alarm, తర్వాత lighting of projects. So next one ఇక్కడే మనకు mic alarm, water overflow alarm అని చెప్పని సో చాలా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పిల్లలు చేయడం జరిగింది. నేను చెప్తా అంటే కూడా పేరెంట్స్ కూడా అంతే సపోర్టివ్నెస్తో కొద్దిగా చాలా ప్రెజర్గా తీసుకొని కూడా అందరూ కూడా సో చాలా వర్కింగ్ మోడల్స్ అన్నీ కూడా పిల్లలు తయారు చేసినారు. వాళ్ళ బ్యాటరీస్ని ఉపయోగించి కానివ్వండి, ప్లస్ సింబల్ మైనస్ సింబల్ కానివ్వండి, పూర్తిగా చాకచక్యంగా చేసినారు వాళ్ళందరూ కూడా. ఈ యొక్క సైన్స్ ప్రాజెక్ట్లో ఉండేటటువంటి వాళ్ళ నాలెడ్జ్ అంతా కూడా తీసుకొని వచ్చి దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఇన్నోవేషన్ చేస్తారు, కొత్తగా కనుక్కుంటారు. వీళ్ళు నార్మల్గా గుడ్డిగా కాకుండా ప్లస్ వైర్ దేనికి ఇస్తాం, మైనస్ వైర్ దేనికి ఇస్తాము, ఎలా వర్క్ అవుతుంది, అసలు రియల్గా మనకి ప్రాజెక్ట్ వర్క్ ఎలా రన్ అవుతుందని చెప్పని మొత్తం అంతా కూడా పిల్లలు చేశారు. చాలా చాలా thanks. మరీ ముఖ్యంగా బావాజీ బావాజీ సో చాలా ఉన్నతమైన పొజిషన్లో ఉన్నా కూడా నాకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. బావాజీ నేను ఇట్లా ప్రోగ్రామ్ చేస్తున్నాను ప్రోగ్రామ్ చేస్తున్నాను బావాజీ నాకు అట్లా ప్రాజెక్ట్ వర్క్ ఇట్లా జరుపుకుంటాను బావాజీ అంటే కన్నా వెంటనే నువ్వు ఫస్ట్ ప్రాజెక్ట్ చేపించు, పిల్లలకు నువ్వు ఏదో కొత్త కొత్తగా నేర్పిస్తున్నావు, నువ్వు నేర్పించు కార్తీక్, నువ్వు ఏ నేను ఏం సపోర్ట్ అయినా కూడా బాగా ఇచ్చినాడు బావాజీ. బావాజీ కాదు వీళ్ళ డాడీ ఎక్స్ ఎంపీపీ మాబు సాబ్ అన్న కూడా చెప్తా అంటే కూడా చాలా సపోర్ట్ చేసినాడు. So thank you Bavaji. So అన్నకు కూడా చాలా thanks, Mabu అన్నకు కూడా. ఇట్లా ప్రోగ్రామ్ చేస్తానంటే లాస్ట్ టైం యాన్యువల్ డే కూడా చేసినాము, యాన్యువల్ డేలో కూడా అన్న కూడా చాలా సపోర్ట్ చేసినాడు. ఇంకా అప్పుడు వచ్చినటువంటి ex ex market yard chairman అయినటువంటి ఏం పేరు దశరథ్ అన్న కానీ, మొండెం రవికుమార్ రెడ్డి అన్న కానీ, అంటే పార్టీలతో పని కాకుండా అందరూ కూడా ఒక దగ్గరకు వచ్చి మన బీజేపీ నాయకులు కానివ్వండి, అంజీ అన్న కానివ్వండి, కేసీ వెంకటనారాయణ కానివ్వండి, రఘునాథ్ రెడ్డి అన్న కానివ్వండి, సో మెయిన్ నాకు చాలా సపోర్ట్ చేసినాడు బావాజీ, ఎక్స్ ఎంపీపీ మాబో అన్న, వీళ్ళందరూ కూడా నువ్వు చేపించి నేను చేస్తాను, ఇంకా కొత్తవి తీసుకోరా, కొత్తవి చేపించు పిల్లవాళ్ళతో, ఇదో నీకు ఇక్కడిక్కడ డిమెరిట్స్ ఉన్నాయి కార్తీక్, ఇవన్నీ కూడా సెర్చ్ చేసుకున్నాను అని చెప్పని బావాజీ నాకు చాలా సలహా ఇచ్చినాడు.
దశరథనం.
Thank you Bavaji, one more time thank you. Thanks madam. Claps ఒకసారి చెప్పండి బావాజీ. వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా thanks నా పేరు పేరున. ఇక పేరెంట్స్ అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేసినారు పిల్లల్ని. ఇంకా నేను ఇంకా ఇవన్నీ ఇన్నోవేషన్సే కాదు, పిల్లలందరినీ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడిస్తూ, యాన్యువల్ డే అప్పుడు కూడా కొన్ని విమర్శలు వచ్చినాయి తెలుగులో చెప్పించమని. నేను తెలుగులో అయితే చెప్పేదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకు ఇంగ్లీష్ ఇంప్లిమెంటేషన్ కావాలా. ఇంగ్లీష్ ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ అవుతుందో వాళ్ళ పిల్లలకు స్టేజ్ ఫియర్లెస్ లేకుండా అవుతుంది. స్టేజ్ ఫియర్లు అన్నీ కూడా చేసినారు. So thank you, thank you of very much. Next one మన NCU LOCAL NEWS జిల్లాను ఎప్పుడు వచ్చినా కూడా మన ప్రోగ్రామ్ అనే కాదు, నల్లచెరువులో ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా ముందుండి సో ఆ యొక్క సమాచారాన్ని వెంటనే కూడా అందరికీ కూడా తెలియజేస్తారు. సో thank you Jilan, and thank you of Jilan కాదు, so thank you of local న్యూస్కి. ఏ వీడియో కవరేజ్ ఉన్నా కూడా సో మనస్ఫూర్తిగా వస్తానులే కార్తీక్, ఖచ్చితంగా చేస్తాను. నా స్నేహితుడే NCU లోకల్ జిలాన్ కూడా, ఒక వన్ ఇయర్ జూనియర్ అయినా కూడా thank you Jilan, thank you of very much. మిగతా వాళ్ళందరికీ కూడా మన ప్రెస్ వాళ్ళకి కానివ్వండి, నాకు సపోర్ట్ చేసినట్టు పెద్దలందరికీ కానివ్వండి, మరీ మరీ ముఖ్యంగా పేరెంట్స్ అందరికీ కూడా thank you తెలుసుకుంటూ thank you of very much.